ప్రియమైన హిందూ బంధువులారా, సనాతన ధర్మం గురించి దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్న ఈ తరుణంలో మన భాగ్యనగరంలో ఒక గొప్ప కార్యక్రమం జరిగింది నవంబర్ నెలలో. సాంస్కృతిక కుంభమేళా అనే ఈ కార్యక్రమం గురించి విస్తృతంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. చాలా గొప్ప కార్యక్రమం, కానీ కొద్దిమందికి మాత్రమే ఈ కార్యక్రమం గురించి తెలుసు. అయితే ఇప్పుడు మనం ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా భాగాల వారీగా సమీక్షించుకుందాం. అసలు ఏమిటి ఈ కార్యక్రమం? సాంస్కృతిక కుంభమేళా అంటే ఏంటి? లోకమంథన్ భాగ్యనగర్ 2024 అనే పేరుతో ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. నిజానికి భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ మనకి బానిసత్వపు సంకెళ్ళు తొలగిని అనుకుంటున్నాం, కానీ భావదారిద్ర్యంలో కొట్టుకుంటున్నాం. అంటే భావజాలపు బానిసత్వం నుంచి మనం బయటపడలేదు. ఆంగ్లేయులు పన్నినటువంటి పన్నాగాల్లో భాగమే మెకాలే విద్యా విధానం. భారతీయ సంస్కృతిని సమూలంగా నాశనం చేయటానికి రూపొందించినటువంటి ఆ మెకాలే విద్యా విధానపు సాలెగూడు నుండి పూర్తిగా మనం బయటపడలేదని చెప్పచ్చు. అదేవిధంగా అనేక రకాలుగా భారతీయ సంస్కృతిని విచ్ఛిన్నం చేయటానికి వాళ్ళు చాప కింద నీరులాగా అనేకటువంటి పథకాలని రచించారు. దాదాపుగా పరాయి పాలనల నుండి కేవలం ఆంగ్లేయులే కాదు, అంతకుముందు ఒక 6 శతాబ్దాలు అంటే మొత్తం 800 సంవత్సరాలకు పైగా భారతదేశం పరాయి వారి పాలనలో నలిగిపోయింది. 800 ఏళ్ల తర్వాత మనకి స్వరాజ్యం వచ్చింది అని చెప్పుకుంటున్నాం, కానీ దీనికి ఆత్మ లేదు. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ మనం ఇంకా ఆ బానిసత్వపు సంఖ్యల నుంచి, భావదారిద్ర్యపు సంఖ్యల నుంచి మన జాతిని విముక్తి చేసుకోలేకపోతున్నాం.
ఇప్పటికైనా మన ఆత్మని అన్వేషించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రజ్ఞాభారతి నిర్వహించిన లోక్మంథన్ సాంస్కృతికోత్సవాల లక్ష్యం, ప్రయత్నం అదేనని వారు చెప్పుకున్నారు. అందుకే దీనికి లోక్మంథన్ అనే పేరు పెట్టడం జరిగింది. మట్టి వాసన కోసం పెనుగులాట, నేలను వీడని సాంస్కృతిక పునర్జీవనోద్యమం కోసం ఆరాటం. నవంబర్ 21, 24 మధ్య భాగ్యనగరంలోని శిల్పకళా వేదికలో జరిగిన లోక్మంథన్ ఆ ప్రయత్నాన్ని సుదృఢం చేసిందని చెప్పుకోవాలి. మనం గ్రామవాసులమైన, పట్టణవాసులమైన, గిరిజనులమైన అందరం భారతీయులమే. మన సంస్కృతిలో, జీవనంలో, కళలలో ఏకాత్మత అనేది ఒక వాస్తవం. అంతర్లీనంగా తిరుగులేని సత్యం అక్కడంతా ప్రతిధ్వనించింది. భాగ్యనగర్ లోక్మంథన్లో సాంస్కృతిక కుంభమేళాగా అంతా భావించారు. ఎన్నో సమావేశాలు, ఎన్నో గోష్ఠులు, అవన్నీ మనదైన విజ్ఞాన శాస్త్రం జాడలు చెప్పినాయి. మనదైన ఆర్థిక వ్యవస్థ ఔన్నత్యాన్ని ఆవిష్కరించాయి. సమాజంలో అందరూ నావాళ్లేనన్న పరివార భావనకు కుటుంబమును నిర్మించి ఇచ్చిన నేపథ్యం గురించి చెప్పినవే. నిన్నటి ఆహారపు అలవాట్లు, ఆరోగ్య రహస్యాలు గురించి ఎలుగెత్తి చాటాయి. ప్రకృతికి మనిషికి ఉన్న బంధాన్ని చాటి చెప్పాయి. గిరిజనుల కళల ఔన్నత్యాన్నే కాదు, స్వాతంత్రోద్యమం వేళ కొండ కోన నినదించిన తీరును గుర్తు చేశాయి. మరుగున పెట్టిన మహాసత్యం మీద వెలుగును ప్రసరింపచేయటానికి యత్నించాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, గవర్నర్లు, కేంద్ర మంత్రులు, ఆర్ఎస్ఎస్ సంఘ్ సంచాలక్ డాక్టర్ మోహన్ భగవత్, ఎందరో పద్మ బిరుదాంకితులు, కళాకారులు, ఆచార్యులు, విద్యార్థులు ఈ లోకమంథన్కు నిజమైన అర్థాన్ని ఆపాదించి పెట్టారు. ఏం జరిగింది ఈ లోక్మంథన్ కార్యక్రమంలో అనేది మళ్ళీ మనం అంశాల వారీగా చూద్దాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఏం చెప్పారో సమీక్షించుకుందాం. సనాతన ధర్మం ఎంతో గొప్పది. మనం జీవించటమే కాదు, ఇతరులు జీవించటానికి కూడా చోటు ఇవ్వమని చెబుతుంది ఈ ధర్మం. మనం పాముకు నమస్కరిస్తాం, చెట్టుకు బొట్టు పెట్టి మొక్కుతాం. ఇలాంటి జీవన విధానం పాశ్చాత్య వ్యామోహంలో పడటం దురదృష్టం అని నొక్కి చెప్పారు మాజీ ఉపరాష్ట్రపతి. అందుకే ఎంతో సమృద్ధమైన సంస్కృతి కలిగిన గిరిజన సమాజానికి మనం అండదండలు ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. మన ధర్మం నుంచి మనం దూరం కావటానికి కారణం సంస్కృతి నశించిపోవటమేనని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి అణువులోనూ భగవంతుని దర్శించే ధర్మం మనది. వానప్రస్థం తర్వాత దేహం ప్రకృతితో మమేకమైపోవాలని కోరుకుంటామని ఆయన అన్నారు. నేచర్ కల్చర్ కలిస్తేనే ఫ్యూచర్ అని తనదైన శైలిలో వెంకయ్యనాయుడు గారు వ్యాఖ్యానించారు. మనమంతా భారతీయులమని సగర్వంగా చెప్పుకోవాలని, మన వేషభాషల పట్ల గౌరవం ఉంచాలని ఆయన అన్నారు. దేవుణ్ణి చేరుకోవటానికి లేదా జీవితంలో పైకి వెళ్ళటానికి ఇంగ్లీష్ అవసరం లేదని అంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోడీ మాతృభాషలో చదువుకున్నారని, తాను కూడా వీధి బడిలో మాతృభాషలోనే చదువుకున్నానని ఆయన గుర్తు చేశారు. మన కుటుంబ వ్యవస్థ సమున్నతమైనది, దానిని కాపాడుకోవాలి. తల్లిదండ్రులతో, తోబుట్టువులతో నిరంతరం మాట్లాడుతూ ఉండాలని కోరారు. వలసవాద బానిసత్వం నుంచి భారతీయత వైపు దేశవాసులను మళ్లించటమే లోకమంథన్ నిర్వహణ అసలు ఉద్దేశ్యమని ఆయన చెప్పారు. ఇది జాతి నిర్మాణమని, పునర్జీవింపజేయటానికేనని చెప్పారు. మన సాంస్కృతిక వైభవానికి అద్దం పడుతూ కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వివిధ సంస్కృతులు వారిని హైదరాబాద్ వేదికగా ఒకచోట చేర్చటం ఎంతో సంతోషంగా ఉందని తెలంగాణ సాంస్కృతిక వ్యవహారాల మంత్రి జూపల్లి కృష్ణారావు ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. వారందరికీ తాను స్వాగతం పలుకుతూ హైదరాబాదులోని దర్శనీయ స్థలాలను వెళ్లాలని కోరుతున్నానని చెప్పారు. మన సంస్కృతి, ఆచార వ్యవహారాల గురించి చర్చించటానికి ఇది మంచి వేదికని ఆయన అభిప్రాయపడ్డారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని భావితరాలకు అందించాలని పిలుపునిచ్చారు. మన ఆరాధనా విధానాలు వేరు కావచ్చు, భాషలు వేరు కావచ్చు, కానీ వీటి అంతఃసూత్రం భారతీయత అని అన్నారు ఆయన. తెలంగాణ అంటే మినీ ఇండియా అని చెబుతూ ఇక్కడ నివసిస్తున్న అన్ని రాష్ట్రాల వారి పండుగలు ప్రభుత్వ అండదండలతో జరుగుతున్నాయని చెప్పారు. ఇక్కడ ప్రధాన పండుగలు బతుకమ్మ, బోనాలను అధికారికంగా జరుపుకుంటూ భిన్నత్వంలో ఏకత్వ సిద్ధాంతాన్ని ఆచరిస్తున్నామని ఆయన చెప్పారు. కూచిపూడి, భరతనాట్యం, కథక్, దక్కని నృత్య రీతులను కూడా ఇక్కడి వారు ఆదరిస్తారని తెలిపారు.
అయితే సాంస్కృతిక శాఖ అంటే ఆటాపాటా మాత్రమే కాదని, సంస్కృతిని మనదైన మౌలిక విలువలే రక్షిస్తాయని, విజ్ఞాన శాస్త్రం కూడా ఆ పని చేయలేదని మంత్రి అన్నారు. లోకమంథన్ 4 రోజుల కార్యక్రమం రాజకీయాలకు అతీతమైనదని, గిరిజన సంస్కృతిని గౌరవించడానికి జరుగుతున్నదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వివరించారు. వందలాది మంది ప్రతినిధులు పాల్గొంటున్న ఈ కార్యక్రమంలో చక్కని ప్రదర్శనలు, హస్తకళలు, స్టాల్స్, గిరిజనుల ప్రతిభను తెలియజేసే కళా ప్రదర్శనలు ఉంటాయని, వీటిని గురించి తెలుసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఇదే కాకుండా కుటుంబం, సామాజిక సమరసత, పర్యావరణ, స్వదేశీ, పౌరుల బాధ్యతలు వంటి అంశాల మీద చర్చాగోష్ఠులు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ విధంగా 4 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ సాంస్కృతిక మేళా జరిగింది.